Nellore జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామం ఉప్పలపాడులో ఓ ఇంట్లో చోరీ జరిగింది. రాత్రి ఇంట్లో ఎవరూ లేని సమయంలో తలుపులు తాళాలు పగలగొట్టి ఇంట్లోకి చొరబడి మరీ బీరువా పగలగొట్టి ఇరవై వేల రూపాయల నగదును చోరీ చేశారు. దీంతో ఇంటి యజమాని పిండి రూబెన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వెను వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న విడవలూరు పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేశారు. ఇంట్లో వాళ్ళు నెల్లూరులో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ అప్పుడప్పుడు ఇంటికి వచ్చి వెళుతుంటారని, ఈ క్రమంలోనే ఈ చోరీ జరిగినట్లు వివరించారు.
మేము ఊర్లో ఉండము. నెలకు మూడు సార్లు నాలుగు సార్లు వస్తాం మా ఇంటికి. ఈ విధంగా రాత్రి దొంగతనం జరిగింది మా ఇంట్లో. ఇరవై వేల రూపాయల డబ్బులు, బీరువా తాళాలు అన్ని పగలగొట్టారు, గందరగోళం చేశారు. ఇది పరిస్థితి. ఈ అన్యాయం ఎవరికి జరగకూడదు. ఇట్లాంటి వాళ్ళు ఎవరో చేశారు ఇది.
ఇంతకు ముందు ఏదన్నా జరిగిందా?
ఇంతకు ఇప్పుడే జరిగింది, ఇంతకు ముందు ఎప్పుడు జరగలే.
ఇప్పుడే?
మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం కానీ అది
హ్మ్. సుమారు ఎంత నష్టపోయుంటారక్క?
ఇరవై ఏళ్ళు నష్టపోయి ఉన్నాం ఇప్పటికి.
హ్మ్.
అది ఇల్లంతా గందరగోళం చేశారు.
హ్మ్. హ్మ్.
ఈ అన్యాయం ఎవరు జరగకూడదు.
హ్మ్.
ఇది ఇట్లా ఎట్ట చేస్తారు కింద.
మీరు లేరంటున్నారు గదా! మీకెట్లా తెలిసింది ఇన్ఫర్మేషను?
మాకు వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. మేము నిద్రలేసి పరిగెత్తి వచ్చేసలేక ఈ విధంగా బుర్ర తాళాలు అన్నీ తీసేసి ఈ విధంగా చేసి ఉండారు.
హ్మ్.
అది కాబట్టి ఇదిగోండి,
వాళ్ళు ఫోన్ చేసినాక మా ఓనర్ కానీ ఉండేది నెల్లూరులో. నెల్లూరులో ఉంటే వాచ్మెన్ ఉంటే మా ఓనర్ చెప్పినా కానీ పోయేసి తొందరగా రాని చెప్పి అదరా బదరా వచ్చారు. ఇక్కడికి వచ్చి చూసినా భయంకరంగా ఉంది.
హ్మ్.
ఇరవై వేలు అంటే మేము పొట్ట కొట్టుకుని పని చేసుకొని వచ్చేలేక ఇరవై వేలు సంపాదించడం చిన్న పని కాదు మాకు.
పని చేసుకోవాలా, తినాలా, రూపాయికి రూపాయికి.
మీకెవరి మీదన్నా అనుమానం ఉందన్నా?
అనుమానం అంటే ఎవరి మీద అనుమానం అనేది లేదు సార్. మేము ఇక్కడ ఇక్కడ లేం కాబట్టి చెప్పచ్చు.
ఇంతకు ముందు ఎప్పుడన్నా జరుగుంటే అనుకోవచ్చు. ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు కాబట్టి ఇప్పుడు జరిగింది కాబట్టి ఎవరు చేశారు? ఇక్కడ వాళ్ళే చేశారు. అది ఇక్కడ వాళ్ళే చేశారు, ఇంటి పక్కల వాళ్ళే చేశారు, ఇంటి పక్కల వాళ్ళు చేశారు. ఏ మనిషిని తెలియదు. ఇది వాస్తవంగా బయట ఊరు వాళ్ళ నుంచి అయితే రాలేదు, ఈ ఉండూరు వాళ్ళే చేశారు.
హ్మ్.
ఈ అన్యాయం జరగకూడదు, ఇట్లాంటి అన్యాయం ఎవరు జరగకూడదు.
ఇవాళ మా జరిగింది, రేపు వాళ్ళకి వేరే వాళ్ళకి జరగదా?
ఇది ఇట్లా.
అది జరగకుండా ఆపాలని ఈ ప్రయత్నం చేసాం.
అయినా మేము ఆడికి వచ్చాము లైట్ తీద్దామని వచ్చేలేక బుర్ర తీసేసి కింద వేసింది. ఆ బుర్ర వేసేసిన ఆమె మీ మామని కేకేసాను నేను. కేకేసి ఆమె చిన్నోడి కాడికి పోయి చిన్నోడిని తీసుకొచ్చి చూసినారు. అంతవరకే తెలుసు మాకు.
హ్మ్. కానీ ఎవరన్నా కనపడటం, ముందు రోజు గాని, పక్క రోజు గాని ఏదన్నా?
మనకేం లేదు మాత్రము, మనం ఏం చూడలే. అంతకుముందు ఒకసారి ఎండాకాలం మాత్రం ఒక మనిషి లైట్ తీసాడే కానీ ఇంక మనం వాళ్ళు ఎవరైంది కూడా మనకు తెలవదు.
హ్మ్. హ్మ్.
అంతవరకే తెలుసు. వీళ్ళకి కూడా చెప్పాను నేను ఆ మాట.
హ్మ్.
చెప్పుంది మాకు, ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, అబ్బాయి లైట్లు వేస్తున్నారు అని.
అంతవరకే మనకు ఇంక ఏం జరిగింది కూడా మనకు తెలవదు అది.
సరే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.